హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా పైన ఉన్న మామిడి పళ్ళు అన్నది చూడ్డానికి గ్రీన్ కలర్ ఉన్నది పండేనండి ఇది. చూడండి ప్రస్తుతానికైతే ఈ విధంగా అయితే ఉన్నాయి. వర్షాలు పడడం వల్ల దాని పైన ఉన్న నల్లగా అయితే అయిపోయినాయి. ఇది టేస్ట్ అయితే చూద్దాం. చూడండి ఈ విధంగా అయితే ఉంది టేస్ట్, చాలా బాగుందండి. ఇది అయితేనండి ఇది అడవి మామిడి పళ్ళు కదా, అందుకే ఈ విధంగా అయితే ఉంటాయి. దీని కలర్ అనేది లోపల అయితే ఎర్రగా ఉంది, చాలా బాగుంది. ఇంకొకటి పళ్ళు అది అది కూడా చాలా పండేనండి అది. తర్వాత సో మీరు కూడా ఇలాగా చెట్టు నుంచి ఇలాగ మామిడి పళ్ళు తిని ఉంటే నాకైతే కమెంట్ చేయండి. నా పైన అయితే చూడండి దోమలు మాత్రం విపరీతంగా లేవు, నా బుర్ర మొత్తం వాలిపోతున్నాయి దోమలు. చాలా డేంజర్ అండి బాబు, అడవికి రావాలంటే నాకు భయం వేస్తుంది. ఒక పక్క చూస్తే దోమలు కనిపిస్తుందా? ఏదేమైనా పండు మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలా చెట్టు మీద పండు తిని ఉంటే నాకైతే కమెంట్ చేయండి. పండు అయితే ఈ విధంగా ఉంది. నేను పురుగులు పడతాయేమో అనుకున్నాను, ఎందుకంటే ఇది వర్షాకాలం కదా, వర్షాలు తడిచిన మామిడి పళ్ళు సహజంగా బాగుండవు, మామిడి పురుగులు పడతాయి. నేను కూడా అలాగే ఎక్స్పెక్ట్ చేసా పురుగులు ఉంటాయేమో ఏం తింటాం అనుకున్నాను. నిజంగా చాలా బాగుంది కాయ అనేది. చూడండి అంత బాగానే ఉంది.